Praise the Lord. నేటి దిన వాగ్దానము: యెహోవా యోసేపుకు తోడయుండి అతని యందు కనికరపడి అతని మీద ఆ చెరసాల యొక్క అధిపతికి కటాక్షము కలుగునట్లు చేసెను. ఆదికాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఇరవై మరియు ఇరవై ఒక వచనములు. యోసేపు కుటుంబానికి దూరంగా ఎవరూ తెలియని ఆ అన్య దేశములో చెరసాలలో ఎలా జీవించి ఉంటాడు? మనం గమనించినట్లయితే అతడక్కడ చెరసాలలో ఉండెను. అయితే యెహోవా యోసేపునకు తోడైయుండెను. మీరు ఒంటరిగా అందరి నుండి వేరైపోయినట్లు భావిస్తున్నారా? దేవుని సన్నిధిని గూర్చిన సత్యాన్ని, ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని యేసు ప్రభువు తానే స్వయాన చేసిన వాగ్దానాన్ని దృఢంగా పట్టుకుందాం. యేసు ప్రభువును రక్షకునిగా పొందిన మనం ఎన్నటికీ ఒంటరివారం కాము. ప్రార్థన. ప్రియ పరలోకపు తండ్రి, నీ లేఖనాలలో వాగ్దానం చేసిన రీతిగా, యోసేపుతో ఉన్న రీతిగా నీవు నాతో కూడా ఉన్నావని నేను ఎరుగునట్లు నాకు సహాయం చేయండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.